Rainbow7 వీక్షకులకు నమస్కారం. మా ఛానల్ ఆదరిస్తున్న మీకు కృతజ్ఞతలు. మన చిన్నప్పుడు ఈ చెట్టుని చూసే ఉంటాం. ఎవరైనా గెస్ చేస్తే 5 సెకండ్స్లో మీరు చేసిన గెస్ని కామెంట్ బాక్స్లో రాయండి. 1990 బిఫోర్ కిడ్స్ వాళ్ళకి ఈ చెట్టు పరిచయం చేయాల్సిన అవసరం ఉండదు. హాలిడేస్లో, సండేస్లో స్కూల్ వదిలిపెట్టినప్పుడు పిల్లలంతా కలిసి ఈ కాయలు వేరడానికి వెళ్ళేటోళ్ళు. తెలంగాణలో ఈ చెట్టుని పరిక చెట్టు అంటారు. సిట్రస్ జాతికి చెందిన ఈ చెట్టు పండ్లు పుల్లగాను తీయగాను ఉంటాయి. ఈ చెట్టు 20 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. ఎక్కువగా గుట్టల్లోనూ, కొండల్లోనూ, అలాగే అటవీ ప్రాంతాల్లో ఈ చెట్టును మనం చూడొచ్చు. ఈ చెట్టు శీతాకాలం అంటే అక్టోబర్ నుంచి జనవరి లేదా ఫిబ్రవరి వరకు కాస్తుంది. ఈ కాయలు పండగ ముందు పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి. అలాగే దూరగా వచ్చినప్పుడు రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత పండినప్పుడు మాత్రం బ్లాక్ కలర్లో ఉంటాయి. ఈ చెట్టు కాయల కింద గాలం ఆకారంలో ముళ్ళులు ఉంటాయి. ఇవి కనుక మన షర్టుకు తాకితే ఆ చొక్కా చిరిగిపోవాల్సింది తప్ప అంత ఈజీగా వదిలిపెట్టవు. చాలా జాగ్రత్తగా తీయాలి. ఇప్పటి జనరేషన్ పిల్లలు ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడి నేచురల్ ఫుడ్స్ని మర్చిపోతున్నారు. ఇవి ఎక్కడో దూరంగా లేవు, మన చుట్టూ ఉన్న గుట్టల్లో, కొండల్లోనే ఉన్నాయి. వీలైతే పిల్లలకు కూడా ఈ పండు యొక్క విశిష్టతను చెప్పండి. మీరు మీ చిన్నప్పుడు మీ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళుంటారు. అలాంటి ఫ్రెండ్కి ఈ వీడియో షేర్ చేయండి, మెమరీస్ని గుర్తు తెచ్చుకుంటారు. అట్ the same time మీ పిల్లలు కూడా ఈ వీడియోని చూపించి నేచురల్ ఫుడ్స్ యొక్క ప్రాముఖ్యతను వివరించండి. వీలైతే మీ పిల్లలు కూడా ఈ చెట్టు దగ్గర తీసుకెళ్ళి మీరు ఎదుర్కొన్న అనుభవాలు కూడా పిల్లలకి చెప్పండి. చిన్నప్పుడు పరికరాల కోసం పోయి మీరు ఎదుర్కొన్న అనుభవాలని మీ పిల్లలతో పంచుకోండి.
నేచురల్ ఫుడ్స్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో వీడియో తీయడం జరిగింది. Thanks for subscribe. Video నచ్చితే లైక్ చేయండి. ఇందాక చెప్పాం కదా, మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ చేయండి. ధన్యవాదాలు. Rainbow7 channel team తరపున.